ముమ్మిడివరం నియోజకవర్గంలో అభివృద్ది కేవలం సింకుస్థాపనలకే పరిమితమైందని మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ముమ్మిడివరం నియోజకవర్గ ఇన్ఛార్జి దాట్ల సుబ్బరాజు విమర్శించారు ఐపోలవర మండలం మురబల్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశాలు ఆయన మాట్లాడారు రానున్న ఎన్నికలలో తెలుగుదేశం జనసేన పార్టీలు అఖండ విజయం సాధించి జెండా ఎగరవేయటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగున్నర సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్ లో ఏర్పడిన పరిస్థితులపై పలు విమర్శలు చేశారు తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులకు కార్యకర్తలు అందరికీ కూడా పేరుపేరిన హోదపూర్వక అవసరాలు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ రాష్ట్రంలో అరాచకం జరుగుతుందో అవన్నీ ప్రజలకు క్షుణ్ణంగా చెప్పాలన్న ఉద్దేశంతో ప్రతి పార్లమెంటుకి వచ్చి ప్రజలందరికీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజలందరూ కూడా నూట యాభై ఒక్క సీట్లు మద్దతు ఇస్తే ఆ రోజు రాష్ట్రం విడిపోయి పదహారు వేల కోట్లు లోటు బడ్జెట్లో ఉన్న ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాల ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మన భావితరాల భవిష్యత్తు గురించి అక్కడ అమరావతి రాజధాని ఏర్పాటు చేయటం ఒక పక్క రైతాంగం గురించి పోలవరం ప్రాజెక్ట్ని మరి శరవేగంగా డెబ్బై రెండు పనులు పూర్తి చేసి ఈ రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ కూడా మరి ఆ ప్రాజెక్ట్ పూర్తవుతుందని ఎంతో ఆశతో ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి కేవలం టూ పర్సెంట్ కూడా పనులు చేయకుండా నిర్లక్ష్యం చేసి ఆ ప్రాజెక్ట్ పాడైపోయే పరిస్థితి వచ్చింది అదేవిధంగా అమరావతి రాజధాని ప్రజలందరూ కూడా చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మరో ఐదు సంవత్సరాల్లో ల్యాండ్ ఫూలింగ్ ద్వారా ఎక్కడా లేనటువంటి రాజధాని ఏర్పాటు చేయాలని చెప్పి మరి కార్యక్రమం తీసుకుంటే ఆ ఏరియాలోని రైతాంగం అంతా కూడా ముప్పై మూడు వేల ఎకరాల ల్యాండ్ ఫూలింగ్ ద్వారా ఇచ్చి మన భావి భావితరాల భవిష్యత్తుకి అక్కడ పునాదులు వేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి మూడు ముక్కలు చేసి ఎక్కడ మూడు ఇటుకలు కూడా పెట్టిన పరిస్థితి మనం కూడా చూస్తాం అదే విధంగా పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఎన్నో ఉద్యోగ అవకాశాలు కల్పించిన చంద్రబాబు నాయుడు గారు మరి జగన్మోహన్ రెడ్డి వచ్చి మన రాష్ట్రంలో ఉన్న యువత అందరినీ కూడా నిరుద్యోగులు చేశారు తప్ప ఎక్కడ ఒక ఉద్యోగం ఇచ్చిన పరిస్థితి లేదు ఒక ఇండస్ట్రీ వచ్చిన పరిస్థితి లేదు మరి అదే ఆ రోజు మన తెలుగుదేశం పార్టీ ఏఎంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో పంచాయతీ రాజ్ వ్యవస్థను ఎంతో ప్రతిష్టం చేసి మరి గ్రామాల్లో కావాల్సిన మౌలిక వసతులు ప్రతి వీధికి సిమెంట్ రోడ్డు వేసాం ప్రతి వీధికి ఎల్ఈడి బల్బ్ వేసాం ప్రతి ఇంటికి కూడా వ్యక్తిగత మార్గ దొరికిచ్చాం ప్రతి ఇంటికి కూడా దీపం ద్వారా దీపం పథకం ద్వారా గ్యాస్ ఇచ్చాం ఎక్కడైనా గా ఎవరైనా పోతే చంద్రన్న బీమా ఇమీడియట్ గా చంద్రన్న బీమా ఇచ్చేవాళ్ళం నిరుద్యోగులు ఉంటే నిరుద్యోగ వృత్తి ఇచ్చేవాళ్ళం అదేవిధంగా పెళ్లి చేసుకుంటే పెళ్లి ఇచ్చేవాళ్ళం మరి సీఎం సహాయ నిధి నుంచి కూడా పెద్ద ఎత్తున మన నియోజకవర్గంలో ఆదుకోవడం జరిగింది మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో ఏ అభివృద్ధి జరిగింది అనేది ప్రజలందరూ కూడా చూస్తున్నారు కేవలం ఇక్కడ ఈ మన నియోజకవర్గంలో అభివృద్ధి శంకుస్థాపనకే పరిమితమైంది అయింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మన నియోజకవర్గానికి వచ్చి మరి ప్రపంచ మత్స్యకారు దినోత్సవం రోజున మన ఏదైతే గోగుల్ ల్యాంక్ బ్రిడ్జ్ ఉందో దానికి శంకుస్థాపన చేసి సుమారు నాలుగు సంవత్సరాలు అయింది ఇప్పుడు దాకా కూడా ఎటువంటి పని స్టార్ట్ చేయని పరిస్థితి అదేవిధంగా మూలపాలెం బ్రిడ్జికి కూడా ఆ రోజు శంకుస్థాపన చేసి మరి ఇప్పుడు వరకు కూడా ఎక్కడ ఒక తట్ట మట్టి ఒక సిమెంట్ కానీ తెచ్చిన దాఖలాలు లేవు అదేవిధంగా ఎదురు లంకలో ఉన్న లంక భూములు ఏదైతే కొట్టుపోతుందో దానికి గ్రాయిన్ కావాలని చెప్పి ఆ రోజు మేము ప్రపోజలు పెడితే అది కూడా శాంక్షన్ శాంక్షన్ ఇచ్చారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు దాకా కూడా ఎక్కడ ఆ కూడా లేకుండా ఇలా పేదలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ భూములు సుమారు నూట యాభై ఎకరాల భూమి ఆ రోజు బాలయోగ్ గారు ఎస్సీలు ఇప్పిస్తే ఆ లంక గ్రామాలు సుమారు వంద ఎకరాలు కొట్టుకుని దాన్ని కూడా ఎక్కడ ఇర్విట్మెంట్ కార్యక్రమం పూర్తి చేయలేదు మరి మొన్న వరదల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మన కమి వచ్చి రెండు వందల కోట్లు శాంక్షన్ ఇచ్చి వారం రోజుల్లో పని మొదలు పెడతారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మరి మాట తప్పన మడం తిప్పిన అని చెప్పి ఆ రోజు పాదయాత్రలో ఎన్ని హామీలు ఇచ్చాడైనా అటువంటి హామీ ఒకటి కూడా నెరవేరకుండా మద్యపానం నిషేధం చేస్తా అన్నారు ఇవాళ మద్యం ఏర్లై పడుతుంది తప్ప నాణ్య నాణ్యమైన రకం మద్యం సప్లై చేసి చాలా మంది ప్రాణాలు కుటుంబాలు ప్రాణాలు తీసుకునే పరిస్థితి రాష్ట్రంలో ఉంది అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పది లక్షల కోట్లు అప్పులు చేసి ప్రతి కుటుంబానికి కూడా సుమారు మూడున్నర లక్షల భారం పడే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది మరి మన నియోజకవర్గానికి వచ్చినప్పటికి మనమైతే ఏదైతే రోడ్లు వేసామో మీ అందరికీ కూడా తెలుసు మరి మా దగ్గర నుంచి పల్లంకూరు వరకు కూడా ఇరవై ఐదు కోట్లతో బ్రహ్మాండమైన రోడ్డు సెవెన్ మీటర్స్ రోడ్డు మరి వేసుకోవడం జరిగింది ఈ రోజు మురుమల మురుమల నుంచి మరి పోలవరం వరకు కూడా బ్రహ్మాండమైన రోడ్డు వేసుకోవడం జరిగింది అదే ఎదురు లెంక నుంచి గుర్తింజీవి వరకు కూడా బ్రహ్మాండం రోడ్లు వేసుకున్నాం ఆర్ఎన్బి రోడ్లు మరి ఈ రోజు ఎలక్షన్లు ముందు ఉన్నాయని చెప్పి ఈ రోజు పోలవరం రోడ్డు కానీ పెదమడ రోడ్డు కానీ కేవలం ఏదైతే రిపేర్ చే రిపేర్లు చేసి చేయడం తప్ప అక్కడక్కడ పోయిన దగ్గర తిరగేసే రోడ్డు ఏదో మాయ చేయాలని చెప్పి ప్రజల ఓట్ల గురించి మాయ చేస్తున్నారు తప్ప ఎక్కడ స్పెషల్ రిపేర్స్ అని పెట్టి రోడ్లు ఈ ఓట్ల గురించి చేయడం తప్ప ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి కూడా రోడ్లు ప్రస్తావన లేని స్థానిక శాసనసభ్యులు కానీ మరి అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి కానీ ఏ విధంగా జరుగుతుందో పాలన అందరూ కూడా చూశారు ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరికీ కూడా తెలియపరచాలి మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రం ఎంత నష్టపోయింది మన యువత ఎంత నష్టపోయింది మహిళలు ఎంత నష్టపోయారు రైతులు ఎంత నష్టపోయారు మనకి ఎక్కడా కూడా ఆర్థిక వనరులు ఎక్కడ లేక చేకూరకుండా ఇతను సంక్షేమం ఇస్తే ఈ రాష్ట్రం అప్పుల ఒక ఏమవుతుందని చెప్పి ప్రజలకు అందరికీ సన్నంగా ఆయన ఆ వయసులో కూడా రోజు రెండు పార్లమెంట్లు ఎంతో పెద్ద ఎత్తున జనాదరణతో ఆయన వచ్చి పబ్లిక్ అందరూ కూడా అడ్రస్ చేయడం జరుగుతుంది దానితోటి జనసేన పార్టీ కూడా మద్దతు తెలపడం ఈరోజు జనసేన తెలుగుదేశం పార్టీ మళ్ళీ మన రాష్ట్రంలో జెండా ఎగరవేయడం ఖాయం ఎందుకంటే చూస్తున్నాం రోజు ఎంతమంది టిక్కెట్లు మార్చినా జగన్మోహన్ రెడ్డిని మార్చాలని ఈ రాష్ట్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు మరి పెద్ద ఎత్తున తెలుగుదేశం జనసేన పార్టీతో ఈ ప్రభుత్వం ఏర్పడుతుంది ఈ రాష్ట్రంలో ఉన్న అరాచక మరి అన్ని రకాలుగా ఈ రాజ్య ఈ రోజు చూస్తున్నాం అంగన్వాడీలు సుమారుగా ఇరవై ఐదు రోజుల నుంచి అంగన్వాడీలు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మాట్లాడిన దాఖలాలు వాళ్ళు నాయం న్యాయం వాళ్ళు కనీసం జీతం ఎంత పెంచిన వాళ్ళు విరమిందులు అటువంటిది కనీసం సంప్రదించకుండా ఒక దుర్మార్గమైన యోచనలో జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారు ఒక పక్క మున్సిపల్ ఎంప్లాయీస్ ఒక పక్క సర్వశిక్షమైన ఎంప్లాయీస్ ఒక పక్క ఆరోగ్యశ్రీ కూడా మరి ఇచ్చే పరిస్థితి లేదు ఎందుకంటే సుమారు వెయ్యి కోట్లు బాకీ ఉండి దాకా కట్టకపోవడం వల్ల ఆరోగ్యశ్రీ కూడా ఉట్టుబడే పరిస్థితి ఉంది